సభకు నమస్కారం. All time lion, real life also lion, ఇప్పుడు కూడా ఇంకో లయన్ వస్తున్నాడు, ఎంటర్ అవుతున్నాడు. సో thank you. సభకు నమస్కారం మీడియా వారందరికీ. మరి ఈనాడు విధాత C D release, audio and songs release. విధాత మా ముఖ్య అతిథిగా నేను సైతం అని వందలాది మంది కళాకారులకి నిత్యం సర్వీస్లో ఉన్న మా బ్రదర్ కాదంబరి కిరణ్ కుమార్ గారు, ఆయన ఎప్పుడు చూసినా నేనున్నాను అని ఇండస్ట్రీలో కంకణం కట్టుకున్నాడు, అలాగే సహాయం చేస్తున్నాడు అందరికీ. అలాగే ఈరోజు ఆయన ముఖ్య అతిథిగా రావడం చాలా హ్యాపీగా. రాడు కిరణ్ చాలా వరకు ఎప్పుడు పిలిచినా ఏదో బిజీ బిజీ ఎక్కడో వెళ్ళాలి సేవ చేయాలంటుంటాడు, బట్ ఇలా విధాత కోసం వచ్చేసాడు. నైస్. మరి నిర్మాత భాస్కరాచార్య గారు, డైరెక్టర్ మణికంఠ రాజేంద్ర, అదేవిధంగా గెస్టులందరికీ.
ముఖ్యంగా నేను ట్రైలర్ చూశాను. ట్రైలర్ చూసిన తర్వాత చాలా బాగా చేశారు. కారణం ఏంది అంటే ఎప్పుడు కూడా దర్శకుడు, స్క్రీన్ ప్లే, ఇలా ఇలా నిర్మాత ఇవి ఉంటాయి. కానీ ఈరోజు వెరైటీ ఏంటంటే మా రాజేంద్రలో special camera, editing, direction is extraordinary. Cinema ఇండస్ట్రీకి ప్రాణం ఈ మూడు ఇంపార్టెంట్. ఎడిటింగ్ నాలెడ్జ్ ఉన్నవాడు డైరెక్షన్ చేస్తే అద్భుతం చేస్తాడు, ఎందుకంటే ఎడిటింగ్లో ఏం వెయ్యాలో కావాలి. బట్ ఇంకా కెమెరామెన్ అయితే అద్భుతంగా ఫ్రేమ్ కూడా పెట్టుకోగలడు. అంటే ఇస్ టెక్నికల్గా సినిమాని చేయడానికి ఈజీ అయింది. ఒక కెమెరామెన్ డైరెక్షన్ చేయడం, ఎడిటింగ్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఎడిటింగ్ షూట్లో కూర్చున్నప్పుడు వేస్టేజ్ తగ్గుతుంది అండ్ కన్ఫ్యూజ్ అవుతుంటారు. కూర్చున్నప్పుడు డిఓపి అడుగుతాడు, ఏంది ఇక్కడ ఏంటి, ఏం రావాలి ఏంటి అది ఇది అంటే నాకు ఇలా కావాలని ఈయన చెప్తాడు, డైరెక్టర్ వచ్చి ఇది చెప్తాడు. ఈ ముగ్గురు చేస్తానికి మళ్ళీ ముగ్గురు అసిస్టెంట్లు ఉంటారు. అంటే ఆరుగురు ఎనిమిది మంది చేసే పని ఒకటి ఒక technical mind.
A B C productions Vidhata team అందరికీ శుభాకాంక్షలు. భాస్కరాచార్య గారు, మా బాబు మణికంఠ బాబు అద్భుతం, డ్రమ్స్ రాము, శ్రీనివాసరెడ్డి గారు, అందరూ, మా విలన్ గారు దినకర్, అందరికీ శుభాకాంక్షలు. సమాజంలో పేదవాణ్ణి పట్టించుకోకపోయినా, చిన్నవాణ్ణి చదించినా, బలహీనుణ్ణి తొక్కడానికి ట్రై చేసినా విప్లవం పుడుతుంది. ఆ విప్లవం రాసేది విధాత, ఆ దుర్మార్గుల్ని తుదముట్టించేది విధాత. నిజంగా ఈ టైటిల్ చాలా మంచి టైటిల్ సార్, చాలా మంచి టైటిల్. ఎందుకంటే ప్రస్తుత సమాజంలో చాలా అవసరం. నక్సలిజం రావటానికి కారణం ఏంటంటే ఓన్లీ చిన్నవాణ్ణి బలహీనుణ్ణి తొక్కడమే, అన్యాయాన్ని ఎదిరించడమే. కాబట్టి ఇలాంటి సబ్జెక్ట్స్, ఇది చిన్న సినిమాగా మొదలైందేమో కానీ పెద్ద విజయం సాధిస్తుందన్న నమ్మకం నాకు. మన తెలంగాణ రాష్ట్రంలో అటు ఆంధ్రప్రదేశ్లో కానీ ముఖ్యమంత్రులు కూడా చిన్న సినిమాల్ని ఎక్కువగా ప్రోత్సహించడానికి ఈ సందర్భంగా ఈ వేదిక నుంచి నేను మా సోదరులు, మా నాయకులు రేవంత్ రెడ్డి గారిని కూడా రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. ఇలాంటి సినిమాల్ని ప్రమోట్ చేయండి సార్. చిన్న సినిమాల్ని భుజాన్ని వేసుకునే మీ మీ ప్రభుత్వాలు దాన్ని నిలబెడితే చాలా ఫైట్ ఇస్తాయి. సినిమా ఇండస్ట్రీలో చాలా మందికి ఫుడ్ పెడతాయి, చాలా మందిని నిలబెడతాయి. బోల్డంత టాలెంట్ రాజేంద్ర మామూలు టాలెంట్ కాదు, మణికంఠ రాజు ఎంత బాగా చేశాడు వాడు, డ్రమ్స్ రాము. అంటే ఈ టాలెంట్ ఎక్కడి నుంచి, దానికి చిన్న సపోర్ట్ అవసరం. ఆ సపోర్టు ప్రభుత్వాల నుంచే రావాలి. మన మధ్యలో మీడియానే మనకు విధాత. ప్రేక్షకుడి కంటే ముందు ప్రేక్షకుడి దగ్గరకు తీసుకెళ్లే విధాత మీడియం. మీరు ఇలాంటి చిన్న సినిమాల్ని మీ బిడ్డగా, మీ సినిమాగా, మీ పార్ట్గా, మీ లైఫ్ పార్ట్గా దాన్ని సమాజంలోకి పెద్ద ఎత్తున తీసుకెళ్ళమని నేను వేడుకుంటూ, ఇలాంటి మంచి సినిమాలు, ఇలాంటి సినిమాలు మంచి స్థాయిలో, ఇలాంటి మంచి సినిమాలు మంచి స్థాయిలో ఉండటం వల్ల చాలా టాలెంట్ మళ్ళీ మనకి ఈ ప్రజ్వలిల్లుతుందని నమ్ముతూ all the very best Vidhata team. నాకు ఒక కంప్లైంట్ ఉంది, నాది తప్పైతే మన్నించాలి నిర్మాతలు, దర్శకులు, దర్శకుడే. ఎందుకంటే విలన్ వేషం వేశారు అన్నగారు ఇటురండి, ఈయన డ్రెస్లో నాకు ఎందుకనో, నేను అయ్యప్ప భక్తుల్ని, అయ్యప్ప ఏమో అని భయం వేసింది. ఒకవేళ అది అది ఉంటే మీరు ప్రెస్ పరంగా మీరు చెప్పాల్సి ఉంటుంది, ఎందుకంటే ఆ భక్తులను కూడా మనం దూరం చేసుకోకూడదు కాబట్టి అలాంటిది లేదు అనేనా మీరు చెప్పాల్సి ఉంటుంది. ఇది ఒకటి నా రిక్వెస్ట్, ప్లీజ్ నా రిక్వెస్ట్ నాన్న, నన్ను తమ్ముడు కాబట్టి చిన్న చిన్న జిజ్ఞాసతోటి మనం వెళ్తూ ఉంటాము, కొన్ని కొన్ని పొరపాట్లు జరిగిపోతూ ఉంటాయి. ఒకసారి కమిట్ అయిన తర్వాత సినిమాకి అదే చేయాలి కాబట్టి ఒకవేళ అదైతే మాత్రం దయచేసి చిన్న రాటిఫికేషన్ రెక్టిఫికేషన్ చేయమని నా రిక్వెస్ట్.
యాక్చువల్గా అయ్యప్ప భక్తుడైతే కన్నా ఈ టవలు ఇదంతా ఉంటుంది, ఇది అది కాదు యాక్చువల్గా.
అదే that's all. అదే అయితే నేను కూడా భక్తున్నే కాబట్టి బాధపడతాను అని చెప్తున్నాను. అవ్వకపోతే all the very best, all the very best, all the very best. So పెద్దలందరికీ మరొకసారి నమస్తే తెలియజేసుకుంటూ దైవజ్ఞ శర్మ గారి ఆశీస్సులు కోరుకుంటూ సెలవు. మా వేణుమాధవ్ అన్న అయితే నాకు ఎంత సపోర్ట్ అంటే ఈ ఈ ఇండస్ట్రీలో, సమాజంలో కూడా చిన్నవాళ్ళ గురించి, పేదవాళ్ళ గురించి నేను నేను చేసే పోరాటము, ఆరాటం ఏది దానికి ఎప్పుడు విన్నంటే నిలబడే కర్రి వేణుమాధవ్ అన్న కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి సెలవు. Say love, I believe service is God. అంతే అంతే అంతే. Service is God, turn to God before return to God. పోయే లోపల సర్వీస్ చేద్దాం. సెలవు సెలవు.
మరి నా మిత్రుడు అఖిల భారతీయ స్వర్ణకారుల సంఘం కార్యదర్శి భాస్కరాచార్య గారు నటించి నిర్మించిన చిత్రం విధాత. దీని ట్రైలర్ లాంచింగ్కి విచ్చేసినటువంటి నా మిత్రుడు మరి కాదంబరి కిరణ్ గారికి, పెద్దలు దైవజ్ఞ శర్మ గారికి, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే నేను ఒక ఉద్యమ నాయకుడిని, జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఢిల్లీ వ్యవహారాల ఇన్ఛార్జిని, మరి పొలిటీషియన్గా మీడియా డిబేటర్ని, తెలుగుదేశం పార్టీకి ఆంధ్రప్రదేశ్ బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ని. సినిమా వాటితో నాకు గత పదిహేను సంవత్సరాలుగా మరి వాళ్ళ అందరితో, అనిల్ దగ్గర నుంచి అందరితో నాకు స్నేహం ఉంది. నేనేం చెప్తానంటే, నిజం చెప్తే రోజు మెరుస్తాం, అబద్ధం చెప్తే ఒక రోజు రెండు రోజులు మెరుస్తాం.
మనం ఎవరి జీవితాలైనా నిజం చెబితే మాత్రమే మనం ఈ ప్రజల్లో ఉండగలుగుతాం కనుక. కాబట్టి సినిమా కళామ తల్లి మీద ఒక మమకారంతో, ప్రేమతోటి మిత్రుడు ఒక మంచి సినిమాని మరి నటించి నిర్మించడానికి ఎంతో ప్రయాసగా ముందుకు వచ్చి ఈ సినిమా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అంటే వాస్తవాలు కూడా మనం మాట్లాడుకోవాలి. పెద్ద సినిమాలు బుల్లెట్ వేసుకుని వెళ్తుంటే చిన్న సినిమాలు కనీసం సైకిల్ మీద కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఇప్పుడు ప్రజెంట్ ఉంది. మూడు కోట్ల రూపాయలతో పబ్లిసిటీ చేస్తేనే సినిమాకి ఫంక్షన్ పిలవండి అనేటువంటి సినిమా పెద్దలు కూడా ఉన్నటువంటి పరిస్థితి ఇక్కడ ఉన్నది ఈ రోజున సినీ ఫీల్డ్ లో. అందుకనే కళ ఎవరి సొత్తు కాదు. పాలమ్ముకొని వచ్చినటువంటి ఎన్టీ రామారావు గారు మరి డాక్టర్ నందమూరి తారక రామారావు గారు అయ్యారు. మరి సామాన్యుడైనటువంటి చిరంజీవి కొణిదెల వరప్రసాద్ గారు చిరంజీవిగా మారారు. అవకాశాలు అనేవి మీరు
గారు నిర్మాతగా తన ప్రస్థానాన్ని ప్రారంభం చేసి యాక్టర్గా ఆవిష్కరింపబడ్డందుకు ఒకసారి భాస్కరాచార్య గారిని చప్పట్ల ద్వారా అభినందించాల్సిగా కోరుతున్నాను. అక్కినేని నాగేశ్వరరావు గారికి అంతరాత్మ మా కాదంబరి వారు గౌరవ పెద్దలు, వారిని కూడా మీరు చప్పట్ల ద్వారా అభినందించారు. నిజాన్ని నిర్భయంగా మాట్లాడే వ్యక్తి మా కాదంబరి కిరణ్ కుమార్ గారు. నలభై సంవత్సరాల నుంచి ఎయిటీ వన్ నుంచి పరిశ్రమతో అనుబంధం ఉంది. ఒక మంచి సినిమా సామాజిక చైతన్యానికి కారణమవుతుంది. వాడు అద్భుతంగా అన్నారు, సామాన్యుడికి న్యాయం జరగకపోతే విప్లవం వస్తుంది, యోగ్యత ఉన్న వానికి సముచిత స్థానం దొరకకపోతే ఉద్యమం వస్తుంది, సమాజంలో అనిశ్చిత పరిస్థితి ఏర్పడుతుంది, బాగా చదువుకున్న వాడికి సముచితమైన ఉద్యోగం లేకపోతే కూడా ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇలాంటి కర్రేవారి లాంటి నాయకులు వచ్చేసి సామాన్యుడికి జనసాంద్రత ఎక్కువ ఉన్నటువంటి మా విశాలమైన భారతదేశంలో సామాన్యుడికి న్యాయం జరగాలని విధాత అని మంచి పేరు పెట్టాడు. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూహు మతే సంగోస్వ కర్మణి. మనం మంచి కర్మ చేద్దాం, ఈశ్వరుడి యొక్క అనుగ్రహం ఉంటుంది. ఉద్ధరేద్ ఆత్మనాత్మానం ఆత్మానం అవసాదయేత్. ఆ రకంగా మనను మనం ఉద్ధరించుకోవాలి, పొడుగు వాడికి సహాయం చేసే పని చేయాలి. ఇది సత్కార సభ కాదు. మా కిరణ్
ఉన్న పెద్దలకు అందరికీ నా నమస్కారాలు. ఇక్కడికి వచ్చిన నా తోటి మిత్రులకు, మీడియా మిత్రులకు అందరికీ నా వందనాలు. విధాత సినిమా గురించి చెప్పాలంటే దాంట్లోనే ఉంది, కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. కర్మ చేసేంత వరకే మన డ్యూటీ, ఆ తర్వాత భగవంతుడు ఏం చేయాలో చేస్తాడు. ఇదే అది. ఎక్కువ మాట్లాడలేను, పెద్దలు దీని గురించి చెప్తారని నేను కోరుకుంటున్నాను.
ఫస్ట్ ఫంక్షన్ ఇది, దయచేసి క్షమించండి ఏమైనా తప్పులైతే. సో పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, వచ్చిన అందరి వారికి కూడా. నా ఫస్ట్ మూవీ, ప్రొడ్యూసర్ గారు బాగా ఏం సార్ నిజం చెప్పమంటారా లేదంటే? ఓకే సార్, అవును సార్, అవునవును. అంటే ఖర్చు విషయంలో బాగా చూసుకొని జాగ్రత్తగా చేయమన్నారు. అవకాశం ఇచ్చారు, ఫస్ట్ అవకాశం. ఏదో షార్ట్ ఫిల్మ్ చేసుకుంటా అంటే మధ్యలో దూరారు. దూరి ఏమండి అన్నారు. అనగానే పక్కన అన్నా నేను. కట్ చేస్తే నెక్స్ట్ డే ఇంట్లోకి వచ్చారు. ఇంటికి వచ్చి సార్ మీతో సినిమా చేయాలన్నారు. అది షాక్ అయ్యాను. మా ఊర్లో అది కూడా, ఇక్కడ ఎంతో ప్రయత్నాలు చేశాను కానీ దేవుడు కరుణించలేదు ఇక్కడ. బట్ మా ఊర్లో నాకు దొరకడం చాలా హ్యాపీ అనిపించింది. సో మూవీ స్టార్ట్ చేసినప్పుడు నుంచి ఇప్పటిదాకా ప్రతిదీ హెల్ప్ చేశారు. ఏ రోజు ఏ లోటు లేకుండా చూసుకున్నారు. ఏ ప్రాబ్లం వచ్చినా కూడా తనే సాల్వ్ చేశాడు. ఇంకో ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే యాక్టర్ తనే కాబట్టి తను ఆఖరికి మీరు చూసారు ట్రైలర్లో, అంటే లోయెస్ట్ స్టేజ్ నుంచి హైయెస్ట్ స్టేజ్కి వెళ్ళాలని తను ఇచ్చిన కాన్సెప్ట్. సో ఆ లోయెస్ట్ స్టేజ్ అప్పుడు పాపము ఒక రోజంతా అన్నం తినకుండా ఏదో అది యాదృచ్ఛికంగా జరిగింది. సో ఎండలో నిలిచి ఆ ట్యాన్ అయ్యి ఇంకా బాగా సో అంతా చేశారు. So really appreciate to my producer and actor also. So thank you sir, thank you so much. I think ఇంతకన్నా ఎక్కువ మాట్లాడలేను, దయచేసి క్షమించండి. Thank you, thank you much.